మీరు చూసే ఉంటారు, ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఒకటి Q R code, public feedback system కొరకు ఒక క్యూఆర్ కోడ్ను మేము పోలీస్ స్టేషన్లలో విధి ప్లేస్ చేయడం, అతికించడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పోలీసుల యొక్క పనితీరు, అంటే మా పనితీరుని ఎలా ఉంది అనేది రేటింగ్, మా పనితీరు ఎలా ఉంది, పోలీసుల యొక్క ప్రవర్తన ఎలా ఉంది, మీరు ఇచ్చిన ఫిర్యాదుపై పోలీసులు ఏ విధంగా యాక్షన్ తీసుకున్నారు, లేకపోతే యాక్షన్ తీసుకోలేదా, లేకపోతే ఇంకా పోలీసుల యొక్క పనితీరును మీరు ఆ ఫీడ్బ్యాక్ ఫామ్లో ఇవ్వ తెలియజెప్పాలా ప్రజలు. దయచేసి ఫీడ్బ్యాక్ను జెన్యున్గా ఇవ్వండి. పోలీసులో ఎలా ఉంటుందంటే పోలీసులో ఇద్దరు రెండు కంప్లైంట్ పార్టీ వస్తారు, ఇంకొకరు నిందితులు వస్తారు. ఇద్దరితో డీల్ చేస్తాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అది ఒకరికి న్యాయం అనేది, ఇప్పుడు ఒకరికి ఇద్దరిది న్యాయం ఉంటే కొట్లాటలే జరగదు, ఇద్దరిది అన్యాయం ఉంటే ప్రాబ్లం ఉండదు. జనరల్గా పోలీస్ స్టేషన్కి వచ్చే వాళ్ళు ఒకరు బాధితులు వస్తారు, ఒకరు బాధ పెట్టే వాళ్ళు వస్తారు. సో ఈ బాధ పెట్టే వాళ్ళకి ఎప్పుడైనా కానీ పోలీసులు కఠినంగా శిక్షిస్తారు, లేకపోతే శిక్షించే అంటే శిక్షించడం అంటే కఠినమైన చర్యలు, కేసులు రిజిస్టర్ చేయడం కానీ కోర్టు పంపించడం కానీ జరుగుతుంది. జనరల్గా అందరికి వచ్చే వాళ్ళలో సగం మంది పోలీసు మీద కోపము, ఎంతో అంతో కోపం ఉంటుంది. కానీ అట్లా కాకుండా జనరల్గా ఫీడ్బ్యాక్, ఒక ఫిర్యాదు వచ్చినప్పుడు జనరల్గా పోలీసులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఏ విధంగా యాక్షన్ తీసుకుంటున్నారు, ఏ విధంగా వాళ్ళ యొక్క పనితనాన్ని పనిని నిర్వర్తిస్తున్నారు అనేది ఆ ఫీడ్బ్యాక్ ఫామ్లో మీరు తెలియజేయాలని నేను ప్రజలను, ఇది జనరల్గా కాకుండా మీ యొక్క ఒక పోలీసుల పనితీరును మెరుగుపరిచే విధంగా మీ యొక్క ఫీడ్బ్యాక్ ఉండాలి. నిజంగా తప్పులు చేసినట్లయితే దాంట్లో చెప్పండి, అది రెక్టిఫై చేసుకోవడానికి, అది కంప్లైంట్ కింద కాదు. జనరల్గా పోలీసుల పనితీరును మనము మెరుగుపరచుకోవడానికి, పోలీసులు అంటే మనకు మేము కూడా ప్రజలమే కదా, ప్రజల కొరకు ఉన్న డిపార్ట్మెంట్ కాబట్టి పనితీరు మెరుగుపరుచుకునే అవకాశం మాకు ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ ఫీడ్బ్యాక్ను జెన్యున్ ఫీడ్బ్యాక్, వాస్తవికమైన ఫీడ్బ్యాక్ను ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.